హాయ్ అండి, sadiya boutique. ఇలా స్టోన్స్ వచ్చిన శారీకి ఫాల్ ఎలా ఎలా వేయాలో చూపిస్తాను నేను. మొత్తం ఇవి చిన్న చిన్న కుందన్స్ అండి. వీటి మీద సూది పడగానే సూది ఇరిగిపోతుంది. అలాంటప్పుడు ఫాల్ కింద పెట్టాను నేను. చూడండి ఒకసారి, ఫాల్ కింద పెట్టాను, శారీ పైన పెట్టాను. చిన్నగా స్లోగా చేయాలండి ఇది. అలాగే ఇక్కడ పాదం ఉంటుందండి మన కాలు దగ్గర, ఆ పాదాన్ని కొంచెం పైకి టచ్ చేయాలి. అలా ఉంటేనే ఫాల్ మనకి బాగా వస్తుంది. ఇలా పట్టుకొని స్లోగా వేసుకుంటారండి. సేమ్ పైన అయినా అంతేనండి. జాగ్రత్తగా అయిపోతే సూదులు తిరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ చూడండి, ఈ వర్క్కి ఇక్కడ దాకా వచ్చింది. ఈ క్లాత్ చూసారా ఎలా ఉందో? ఈ క్లాత్ని ఈ క్లాత్ని లోనకు ఫోల్డ్ చేశాను నేను. ఒకసారి చూడండి, లోనకు ఫోల్డ్ చేశాను. సేమ్ ఇంకో శారీ వేస్తున్నారు చూడండి. వీటికి కర్దానా ఉన్నాయండి పొడుగు పొడుగ్గా. అలా ఉండటం వల్ల నేను వేయలేకపోయాను, మాస్టర్కి ఇచ్చాను ఈ శారీ. ఎప్పుడైనా శారీ పైన పెట్టాలి, ఫాల్ కింద పెట్టాలండి. ఒకసారి పాదం చూడండి, మాస్టర్ ఎలా తన కాలుతో ఎలా టచ్ చేశారో. అలాగే పైకి టచ్ చేసిన తర్వాతే మనం ఈ ఫాల్ వేయలేస్తాము. ఇలాంటి వీడియోలు ఎన్నో చెప్.